శుభోదయం మిత్రులందరికీ. ఈరోజు ప్రపంచ పొదుపు దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా పంచ పరివర్తనతో అనగా 5 రకాల విషయాల్లో స్వల్ప మార్పు ద్వారా సమాజ పరివర్తన సాధించడం ఎలాగో తెలుసుకుందాం. ఈ 5 పనులతో సామాన్యులు సైతం మన తల్లి భూమాతను కాపాడుకోవచ్చు, భూతాపాన్ని తగ్గించవచ్చు. తద్వారా భూకంపాలను మరియు ప్రకృతి వైపరీత్యాలను అరికట్టవచ్చు. 1. ప్లాస్టిక్ను తగ్గించే ప్రయత్నం చేయడం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనగా ఒక్కసారి వాడి పడేసే ప్లాస్టిక్ను నిషేధించి గుడ్డ సంచులు, నార సంచులు, మళ్ళీ వాడగలిగే పాత్రలను ప్రోత్సహించాలి. 2. మొక్కల పెంపకం. మొక్కలు నాటి సంరక్షించడం ద్వారా స్వచ్ఛమైన గాలిని, పర్యావరణ సమతుల్యతను కాపాడాలి. 3. నీటి పొదుపు. జల వనరులతో వ్యర్థాలు, రసాయనాలు కలపకుండా జాగ్రత్త వహించి నీటిని వృధా చేయకుండా ఆపాలి. 4. వ్యర్థాల నిర్వహణ అనగా మన ఇంట్లో తడి, పొడి చెత్తను వేరు చేసి తడి చెత్తను కంపోస్టు అంటే ఎరువుగా మార్చుకోవాలి. అదేవిధంగా పొడి చెత్తలో ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైక్లింగ్కు పంపాలి. 5. పునరుత్పాదక ఇంధనాలు. ఇంధనాల వాహనాల వాడకాన్ని తగ్గించి సోలార్ ఎనర్జీ అంటే సూర్యశక్తితో, అదేవిధంగా ఎయిర్ ఎనర్జీ అంటే గాలి శక్తితో స్వచ్ఛమైన పర్యావరణ హితమైన ఇంధనాలను అనగా పెట్రోలు, డీజిల్ ఇంధనాలను తగ్గించి పర్యావరణ హితమైన సోలార్, ఎయిర్ ఎనర్జీలను మనము విరివిగా వాడే ప్రయత్నం చేయాలి. అనగా ప్రతి ఇంట్లో కూడా సోలార్ ప్లాంటులను, సోలార్ సూర్యశక్తిని శక్తిగా మార్చే పలకలను అమర్చుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న మార్పుల ద్వారా మన యొక్క పర్యావరణాన్ని కాపాడుకుందాం. అందరికీ మరొకసారి ప్రపంచ పొదుపు దినోత్సవ శుభాకాంక్షలు.